మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి అనుచరులు ఈ సర్వే నెంబర్ 126 కుడకుడాలో ఉన్న సర్వే నెంబర్ కానీ ఇంకా సూర్యాపేటలో వివిధ సర్వే నెంబర్లలో ఇల్లు లేని దగ్గర ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి ఇల్లు ఉన్నట్టు సృష్టించి ఇదంతా కూడా సూత్రధారి జగదీశ్వర్ రెడ్డి అయితే దీనికి మేజర్ పాత్ర పోషించింది కలెక్టర్ పి వెంకట్రావు. పి వెంకట్రావు అనే లఫూట్ గాడు కూడా ప్రపంచంలో కూడా ఎవడు ఉండడు అనుకుంటా. వాడు కలెక్టర్ అనేది చెప్పుకోవడానికి కాకుండా ఇట్లాంటి దందాలు చేయడానికి మాత్రమే వాడు సూటబుల్ ఉన్నాడు. ఇక్కడ ఎవరైతే పేద ప్రజల కోసం గతంలో కూడా ఏది దళిత బంధు రాలేదని ఇంకోది రాలేదంటే కూడా ఎవరైతే పేద ప్రజలు రాలేదని కొట్టాడని వాళ్ళపైన కేసులు పెట్టిండు. ఈ గుట్టను కూడా మొత్తం తొలగించి సుమారు ఎకరం 4 కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ఇక్కడ. టీఆర్ఎస్ ప్రభుత్వం పేద ప్రజల కోసం జియో నెంబర్ 58, 59 కింద ఎవరైతే పేదలు చాలా కాలం నుంచి ఏదైనా ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కోసమని 150 గజాల లోపు అయితే జియో నెంబర్ 58 కింద అని, 150 గజాలు మించితే 250 గజాల లోపు అయితే జియో నెంబర్ 59 కింద అనేది రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనేది ఒక స్కీమ్ పెట్టారు. అది కూడా 2014కి ముందు ఎవరైతే ఏదైతే భూమిలో ప్రభుత్వ భూమిలో ఆక్రమించుకొని కబ్జాలో ఉండి వాళ్ళు బేస్మెంట్ స్లాబ్ కానీ లేకపోతే రేకుల షెడ్ కానీ ఇలా బేస్మెంట్ వేసుకొని స్లాబ్ వేసుకొని ఉంటే ఇల్లు పక్కా ఇల్లు కట్టుకొని ఉంటే వాటిని రెగ్యులరైజ్ చేస్తామనేది చెప్పినారు. అయితే ఇక్కడున్న మాజీ మంత్రి అంటే జగదీశ్వర్ రెడ్డి అనుచరులు ఈ సర్వే నెంబర్ 126 కుడకుడాలో ఉన్న సర్వే నెంబర్ కానీ ఇంకా సూర్యాపేటలో వివిధ సర్వే నెంబర్లలో ఇల్లు లేని దగ్గర ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి ఇల్లు ఉన్నట్టు సృష్టించి 2013లోనే అయితే 91, 92లో పుట్టిన వాళ్ళు కూడా 2013లోనే ఈ అడవిలో, ఇదంతా అప్పుడు అడవి ఉంటుండే, ఈ అడవిలో అప్పుడే ఇల్లు కట్టుకున్నట్టు వాళ్ళకు 19 ఏళ్ళు ఉన్నప్పుడే 20 ఏళ్ళు ఉన్నప్పుడే ఇక్కడ ఇల్లు కట్టుకున్నట్టు ఫోటోషాప్లు మార్ఫింగ్లు చేసి దీనికి పంచాయత్ సెక్రటరీ కూడా అప్పట్లో వీడియో అంటుండే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని. అయితే 2013లో ఉన్న పంచాయత్ సెక్రటరీ సంతకం కాకుండా 2013 తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి అనే ఒక పంచాయత్ సెక్రటరీ వీడియో ఎవరైతే ఉన్నారో ఆయన సంతకంతో కొన్నిటిపైన అయితే ఇంకా ఫోర్జరీ చేసి సంతకాలు ఫోర్జరీయే, డేట్లు ఫోర్జరీయే, మీ సేవలో ఒకటే రోజు అన్ని అప్లై చేసినారు అందరు, ఎంతమంది ఉన్నారో అంతమంది. అయితే అదే కాకుండా ఇందులో అతిపెద్ద తప్పిదం ఏంటంటే వీళ్ళు చేసింది, ఇక్కడున్న నాయకులు ఎవరెవరైతే కనిపిస్తున్నారో ప్రతి నాయకుడు కూడా 200 గజాలు కానీ, 250 గజాలు కానీ, 400 గజాలు కానీ, 1000 గజాలు కానీ, 1900 గజాలు కూడా చేసుకున్నారు.
అంటే దీంట్లో ఏదైనా రెగ్యులరైజ్ చేయాలన్నప్పుడు ఆర్ఐ వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి దానిపైన ఒక రిపోర్ట్ ఇస్తే దాన్ని ఎంఆర్ఓ గారు యాక్సెప్ట్ చేస్తారు. ఎంఆర్ఓ గారు మళ్ళీ దాన్ని వెరిఫై చేసి ఆర్డీఓ గారికి పంపితే, ఆర్డీఓ గారు చైర్మన్ ఉంటారు, ఆర్డీఓ గారికి పంపితే ఆర్డీఓ గారు దీన్ని పరిశీలించి కలెక్టర్ గారికి పంపుతారు. ఒకవేళ ఇందులో ఎక్కడ కూడా ఆర్ఐ సంతకం మాత్రం ఎక్కడ కూడా లేదు. అది కాకుండా ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ, ఆర్డీఓ జగదీష్ రెడ్డి అని ఉంటుండే ఆయన కానీ, ఆయన తర్వాత ఉన్న కలెక్టర్ ఎవరైతే వెంకట్రావు, పి వెంకట్రావు అనే కలెక్టర్ ఉన్నాడో, జగదీశ్వర్ రెడ్డి బినామీగా లేకపోతే జగదీశ్వర్ రెడ్డి సూచనల మేర ఇదంతా కూడా సూత్రధారి జగదీశ్వర్ రెడ్డి అయితే దీనికి మేజర్ పాత్ర పోషించింది కలెక్టర్ పి వెంకట్రావు. పి వెంకట్రావు అనే లఫూట్ గాడు కూడా ప్రపంచంలో కూడా ఎవడు ఉండడు అనుకుంటా. వాడు కలెక్టర్ అనేది చెప్పుకోవడానికి కాకుండా ఇట్లాంటి దందాలు చేయడానికి మాత్రమే వాడు సూటబుల్ ఉన్నాడు. ఇక్కడ ఎవరైతే పేద ప్రజల కోసం గతంలో కూడా ఏది దళిత బంధు రాలేదని ఇంకోది రాలేదంటే కూడా ఎవరైతే పేద ప్రజలు రాలేదని కొట్టాడని వాళ్ళపైన కేసులు పెట్టిండు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో జరగలేదు. ఇవన్నీ ఎంఆర్ఓ లాగిన్ని కలెక్టర్ బంగ్లాలో వెంకట్రావు ఆధ్వర్యంలో, వెంకట్రావు పర్యవేక్షణలో, పి వెంకట్రావు ఎవరైతే ఉన్నారో కలెక్టర్ పర్యవేక్షణలో జరిగింది. ఈ వెంకట్రావు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓని నైట్ 12 గంటలకు 1ంటికి పిలిచి ఈ అన్ని డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్కటి కూడా ఇందులో ఒక్కటంటే ఒక్కటి కూడా ఒక్కరికి ఇల్లు లేదు. మీరందరూ ఇక్కడ చూస్తున్నారు, ఒక ఇల్లు అని ఉందా ఇక్కడ? ఈ సర్వే నెంబర్ మొత్తంలో కూడా ఎక్కడ చూసుకున్నా కానీ రెగ్యులరైజ్ అయిన ఇల్లు వీళ్ళు ఏవైతే ఉన్నాయో కొందరు పట్టాలు కూడా చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ రావడానికి గత సంవత్సరంన్నర నుంచి sankineni వెంకటేశ్వరరావు గారు సంవత్సరం నుంచి మాట్లాడుతున్నారు. కూడా సర్వే నెంబర్ 126 లో అవకతవకలు జరిగినాయి. అక్రమంగా చాలా మంది పేదల రూపంలో, అంటే పేదలు అని చెప్పుకుంటూ ఇక్కడ ఎప్పటి నుంచో ఉంటున్నామని చెప్పుకుంటూ కబ్జాలోకి పోయి ఇల్లు లేని ఇల్లు నన్ను ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు కదా, లేని ఇళ్లకు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టారు. ఇందులో మున్సిపల్ కమిషనర్ పాత్ర కూడా ఉంది, పి రామాంజుల రెడ్డి పాత్ర కూడా ఉంది. అదే కాకుండా ఈ ఇల్లు వీళ్ళు ఏవైతే ఉన్నాయో కొందరు పట్టాలు కూడా చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ రావడానికి గత సంవత్సరంన్నర నుంచి sankineni వెంకటేశ్వరరావు గారు సంవత్సరం నుంచి మాట్లాడుతున్నారు. కూడా సర్వే నెంబర్ 126 లో అవకతవకలు జరిగినాయి. అక్రమంగా చాలా మంది పేదల రూపంలో, అంటే పేదలు అని చెప్పుకుంటూ ఇక్కడ ఎప్పటి నుంచో ఉంటున్నామని చెప్పుకుంటూ కబ్జాలోకి పోయి ఇల్లు లేని ఇల్లు నన్ను ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు కదా, లేని ఇళ్లకు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టారు. ఇందులో మున్సిపల్ కమిషనర్ పాత్ర కూడా ఉంది, పి రామాంజుల రెడ్డి పాత్ర కూడా ఉంది. అదే కాకుండా ఈ లేని ఇళ్లను ఉన్నట్టు సృష్టించడానికి ఎన్ని నకిలీ డాక్యుమెంట్లు సృష్టించారంటే ఏదో ఇంటి ముందు ఎవరో ఫోటో దిగుతారు, వాళ్ళకు 2013 డేట్తోనే గ్రామ పంచాయతీ రిసిప్ట్ ఉంటుంది.
ఈ రిసీట్ చూస్తే సంతకం మాత్రం అందరివి కూడా 3 నెలల్లోనే, 2013 1వ నెల, 2వ నెల, 3వ నెల, 4వ నెల, 5వ నెల, 6వ నెల, అంటే ఇందులో ఒక 3-4 డేట్లలోనే, ఈ 6 నెలల్లో ఒక 3-4 డేట్లలో అందరూ కూడా ఇక్కడ కబ్జా చేసిన వాళ్ళందరూ కూడా ఒకటే డేట్లో వచ్చి వాళ్ళు గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కట్టినట్టుంది. ఇదే గ్రామ పంచాయతీకి ట్యాక్స్ కట్టినట్టు ఏదైతే రిసిప్ట్ ఉందో, ఇంకా నేను దీన్ని ఆర్టీఐ ఇంకా తీసుకోలేదు, కానీ ఈ అంతా కూడా ఆ గ్రామ పంచాయతీ ట్రెజరీ కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్లో వేయాలో బ్యాంక్ అకౌంట్లో వేయాల్సిన పైసలే కదా, వాళ్ళు 100 కట్టినా 200 కట్టినా కానీ ఇవన్నీ కూడా ఫోర్జ్ డాక్యుమెంట్లు కాబట్టి కలెక్టర్ గారి దగ్గర కూడా ఒక్క దీన్ని నిరూపించడానికి ఎవరి దగ్గర కూడా ఒక్క డాక్యుమెంట్ కూడా ఉండదు. ఇవన్నీ కూడా వీళ్లకు ఎంత విస్తీర్ణము ఏం చేశారంటే కొందరేమో 1000 గజాలు, కొందరేమో 1900 గజాలు, కొందరు 400 గజాలు. జియో నెంబర్ 58 ప్రకారము ఎవరు కూడా వాళ్ళ ల్యాండ్ ఏదైతే రెగ్యులరైజ్ అవుతుందో, వాళ్ళ ఇల్లు ఏదైతే రెగ్యులరైజ్ అవుతుందో ఆ ఇంటిని అమ్మడానికి వీల్లేదు. కానీ ఇట్లా అమ్మడానికి వీలు లేకుండా ఉంటుందని చెప్పి జియో నెంబర్ 59లో కూడా 120 గజాలు ఉన్న వాళ్ళు కూడా 59లో కూడా చేసుకున్నారు, 150 గజాలు ఉన్న వాళ్ళు కూడా 59లో చేసుకున్నారు. ఎందుకు అంటే దీన్ని ఈ ఖాళీ జాగాని మళ్ళీ అమ్మడం గురించే ఈ గుట్ట వెనుక కనిపిస్తున్న గుట్ట ఏదైతుందో ఈ గుట్టను కూడా మొత్తం తొలగించి సుమారు ఎకరం 4 కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ఇక్కడ. దీన్ని ఇక్కడ లోకల్ ఉన్న గుర్రం సత్యనారాయణ రెడ్డి అనే అతను కూడా అతని అనుచరుల పైన, అతని చుట్టాల పేర్ల పైన 700 గజాలు, 500 గజాలు ఆయన డ్రైవర్కి సంబంధించిన పేరు పైన కానీ, ఇంకా వాళ్ళ డ్రైవర్ అయితే ఫోటోషాపే చేసి ఆ ఇల్లు ఎక్కడుందో ఆయన ఎక్కడుందో తెలియదు. ఇంకొందరు అయితే ఇల్లు లేని దగ్గర ఇల్లుని తీసుకొచ్చి పెట్టినట్టు, లేకపోతే ఏమీ లేని దగ్గర ఏదో ఒక డాక్యుమెంట్ సృష్టించి పెట్టినట్టు పెట్టినారు. ఇక్కడ ఇంకొంతమంది పోలీస్ అధికారులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు. ఇంకా పైగా వాళ్ళు ఏమంటారు రేషన్ షాప్ డీలర్లు కూడా ఉన్నారు. ఇక్కడ.